ఏపీ అభివృద్ధి కాంగ్రెస్ తోనే సాధ్యమని కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా పార్లమెంట్ పరిశీలకులు కేవీఆర్ నాయుడు, జిల్లా అధ్యక్షుడు పాండురంగారావు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అన్ని విధాలా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా పార్లమెంట్ పరిశీలకులు కేవీఆర్ నాయుడు, జిల్లా అధ్యక్షుడు పాండురంగారావు తెలిపారు. బుధవారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాకినాడ జిల్లా పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. తొలుత పలు యువకులు కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ముఖ్య అతిథులు చేతుల మీదుగా యువకులకు పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి సైనికుల్లా పనిచేయాలని వారు సూచించారు. కేంద్రం, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా బూత్ లెవెల్ కంపెనీలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. రాహుల్ పనిచేసే విధంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని సూచించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువయ్యాయని, అమరావతి సమీపంలో బాలికపై అత్యాచారం జరిగితే ప్రభుత్వంలో ఎటువంటి స్పందన లేదని విమర్శించారు.
నియోజకవర్గానికి సంబంధించి ఒక రాజకీయ పరిశీలకుల్ని, పెద్దల్ని మనకి నామినేట్ చేసి పంపినప్పటి నుంచి ఈ నియోజకవర్గంలో అందరు పెద్దలతోనూ పిల్లలతోనూ అందరితోనూ ఫోన్ ద్వారా సంభాషించడం, జిల్లా అధ్యక్షుడైన నన్ను అనేక పర్యాలు దీని గురించి చర్చించడం జరిగింది. సభాముఖంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే స్పీడ్తో మీరు ఈ కార్యక్రమం ఎన్నికలైనంత వరకు మా మీద సవారిలాగా మా మీద మీరుండి ఈ పని చేయించి ఈ యొక్క పార్లమెంటులో మెజారిటీ వైపు, గెలుపు వైపు బాటలు పయనించడానికి మీ శాయశక్తుల ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఈ యొక్క నగరం నుంచి వచ్చినటువంటి నా సోదరులు వేదిక దగ్గరకు రావాలి. వాళ్ళంతా వారు గతంలో యూత్లో ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి యూతే తెలియాలి. యూత్లో ఉన్న వాళ్ళే వస్తే గతంలో పెద్దవాళ్ళకి, నా వయసు 50 సంవత్సరాలు పైన చేసిన వాళ్ళకంతా కాంగ్రెస్ ఈ యొక్క రాష్ట్రంలో ఏం చేసింది, ఈ దేశంలో ఏం చేసింది, ఈ జిల్లాలో ఏం చేసింది బాగా తెలుసు. యూత్కే తెలియదు. ఆ విధంగా యూత్ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో చేరడం జిల్లా అధ్యక్షుడిగా నేను వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ, నాకంటే పెద్దవారు, రాజకీయ అనుభవికులు, ఈ యొక్క పార్లమెంటరీ పరిస్థితిగా వచ్చినటువంటి పెద్దలైనటువంటి
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆదేశాల మేరకు మేము ఒక ఆ ప్రక్రియలో భాగంగా మేము వచ్చి పార్టీని క్షేత్రస్థాయిలో ఏ విధంగా బలోపేతం చేయాలి, దానికి ప్రణాళికలు రచించుకుంటున్నాం. ఆ దృక్పథంతో ఈరోజు మేమంతా కార్యకర్తలతో కలిసి కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ శాసించే దిశలో వెళ్తుంది కాంగ్రెస్ పార్టీ. దానికి అధినాయకత్వం పునాదులు కూడా వేసుకుంటుంది.
క్షేత్రస్థాయిలో బూత్ లెవెల్లో కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తున్నాం. దేశవ్యాప్తంగా కూడా రాహుల్ గాంధీ గారి ప్రభంజనం ఉంది. దళితులు, మైనార్టీసు, అణగారిన వర్గాలు బ్రహ్మరథం పడుతున్నారు, వెనుకబడుతున్నారు రాహుల్ గాంధీ పాదయాత్రలో. ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి కానీ, ఈ రాష్ట్రానికి కానీ కాంగ్రెస్ నాయకత్వమే దిశ నిర్దేశికల స్థితి ఉంది. మీకు తెలుసు, ఇక్కడ బీజేపీ అవుతేనేవండి, తెలుగుదేశం పార్టీ అవుతేనండి, వైసీపీ అవుతేనే కానీ బీజేపీ ముసుగులో పట్టపగలే వాళ్ళు పొత్తులు పెట్టుకొని ఈ సామాజిక వర్గాలకి ఎక్కువగా వాళ్ళు హాని చేస్తున్నారు. మీకు తెలుసు, ఏ దళితుడు దేశవ్యాప్తంగా ఏ దళితుడు కానీ, ఏ మైనార్టీ వర్గం కానీ, అణగారిన వర్గాలు కానీ ఈ పార్టీకి, బీజేపీకి ఎప్పుడు కూడా వాళ్ళు అటువంటి పార్టీతో వాళ్ళు జతకడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అవుతేనేవండి, చంద్రబాబు నాయుడు అవుతేనేవండి, వాళ్ళు పట్టపగలే బీజేపీతో ఏ దళితుని అడుగుతున్నారు, ఎందుకు వేస్తారు ఒక దళితుడు, ఒక మైనార్టీ వర్గం ఎందుకు వేస్తారు? ఈ మతతత్వ వాదంతో ఈ పార్టీకి ఎందుకు సహకరించాలో మేము అడగాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆంధ్ర రాష్ట్రానికి మళ్ళీ పునర్జన్మ రావాలన్నా, పునరాభివృద్ధి జరగాలన్నా ఒక కాంగ్రెస్ పార్టీ జరగలదు. ఇంకా ఏ పార్టీకి లేదు దమ్ము ధైర్యం కూడా. ప్రత్యేక హోదా ఇవ్వగల శక్తి కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ డిఎన్ఏలో ప్రతి సామాజిక వర్గాన్ని కూడా గౌరవించే బాధ్యత ఉంది. కాంగ్రెస్ గొడుగు కింద అన్ని సామాజిక వర్గాలు, అన్ని మతాలు, అన్ని కులాలు కూడా సహజీవనం చేస్తాయి. అటువంటి చక్కటి పార్టీ ఈ దేశానికి కూడా ఎన్నో దశాబ్దాలుగా నిర్మాణం చేసిన అన్ని కూడా ప్రాజెక్టులు కూడా చేసింది కాంగ్రెస్ పార్టీ. బీజేపీ ఏం చేసిందండి? జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? దళితులకు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? మీరు అడగండి. మీ చట్టసభల్లో దళితులు పంపింది కాంగ్రెస్ పార్టీ కాదని అంటున్నారు. ఆ రోజు అంబేద్కర్ని అందరం ఎక్కించి రాజ్యాంగ రచన చేయించింది కూడా కాంగ్రెస్ పార్టీ. మేము ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ దళితుల పక్షాన ఉన్నాం. ఎప్పుడు కూడా దళితులు మనలేదు, అణగారిన వర్గాల్ని మేము ఏది చేయలేదు. ఈ పార్టీలు డిఎన్ఏలో లేదు. రిజర్వేషన్ బీజేపీ డిఎన్ఏలో యాంటీ ఉంది. రిజర్వేషన్లు ఇవ్వాల్సి ఇచ్చే ఆదుకోవాలన్న ఆ తత్వం కాంగ్రెస్ పార్టీకి ఉంది, బీజేపీకి లేదు. బీజేపీ వాళ్ళు యాంటీ రిజర్వేషన్స్ మీకు తెలుసు. ప్రభుత్వ రంగ సంస్థలు కాంగ్రెస్ నిర్మాణించినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వీర్యం చేసి వాళ్ళ ప్రైవేటీకరణ చేసి దానివల్ల రిజర్వేషన్లు దెబ్బ కొడుతున్నారు. అది మీరు ఆలోచించుకోండి. దేశవ్యాప్తంగా దళితులు ఆలోచించుకోవాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు దళిత నాయకుడిగా చేసుకున్నాం. కాంగ్రెస్ పార్టీ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఖర్గే గారు దళితులు, ఆయన నాయకత్వంలో మేము పనిచేస్తాం. ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ దళితులకి మీకు చేస్తూ మీరు ఆలోచన. అదే మైనార్టీస్, ఎస్టీ ఎంతమంది ఎన్ని ప్రణాళికలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ కాపాడింది. ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఉన్న అభివృద్ధి ఏది చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. వీళ్ళ ఈ ప్రాంతీయ పార్టీల వల్ల ఏమవుదో ఆంధ్రప్రదేశ్ మళ్ళీ పునరా రావాలంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ తేగలదు.
ఈ స్పెషల్ స్టేటస్ చాలా ఇంపార్టెంట్. ప్రత్యేక హోదా కాంగ్రెస్ హోదా లేకపోతే ఏమవుతుంది? 10 లక్షల కోట్లు అప్పులతో ఉంది ఆంధ్ర రాష్ట్రం. దీన్ని ఆదుకోవాలంటే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కావాలి. అక్కడికి కాంగ్రెస్ వస్తుంది అక్కడ రేపు పొద్దున ఇండియా కూటమి. ఆ కూటమి వల్లనే ఇక్కడ ఈ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కూడా ఉంది. అది మీరంతా ఆలోచించుకోవాల్సిన అవసరం. అన్ని మీరంతా కూడా ఇప్పుడు ఈ వచ్చే ఎలక్షన్స్ లో మీరు జాగ్రత్తగా కాంగ్రెస్ కూడా కొన్ని కొన్ని సీట్లు ఎక్కించి కాంగ్రెస్ అండగా ఉండాలని బాధ్యత ఉంది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ రాష్ట్రంలో జరిగిన ప్రాజెక్టులు ఎవరు ఇచ్చారండి? కాంగ్రెస్ పార్టీ.